అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను రాజమండ్రి వెళ్ళానండి ఒకరోజు. ఎందుకు వెళ్ళానంటే మా చిన్న తమ్ముడికి పాప పుట్టిందనమాట. పాపను చూద్దామని చెప్పేసి ఒక రెండు రోజులు రాజమండ్రి వెళ్ళొచ్చాను. అక్కడ మా కోనసీమ సైడు ఎట్లా ఉంటుందో అంటే కొబ్బరి చెట్లు, గోదావరి ఇవన్నీ చాలా బాగుంటాయి కదా. మీకు తెలిసే ఉంటుంది కోనసీమ అంటే చాలా అందంగా ఉంటుందని. గోదావరి కూడా చాలాసార్లు చూసే ఉంటారు అందరూ. నేను కూడా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియోస్ తీసాను అనమాట. ఇదేనండి మా గోదావరి. చాలా అందంగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. నైట్ హైదరాబాద్లో ఎక్కామంటే మార్నింగ్ దిగుతాము. మార్నింగ్ నేను వెళ్ళేసరికి ఇలాగ పొద్దు పొద్దున్నే చాలా గ్రీన్గా చాలా కొబ్బరి చెట్లు అవి చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. ఆ గోదావరి అది చూసి అక్కడే పుట్టి పెరగడం వల్ల చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇదే కొబ్బరి చెట్ల దగ్గర ఇలాగే గోదావరి దగ్గర ఆడుకునే వాళ్ళం కదా, గోదావరిలో స్నానాలు అవి చేసేవాళ్ళం కదా అని అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి చిన్నప్పటి రోజులంతాను. చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే అనిపించింది. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళానండి రాజమండ్రి. అంటే రాజమండ్రికి ఇంకా మా ఊరు ఒక టూ అవర్స్ ఉంటుందన్నమాట. మా చిన్న మరదల వాళ్ళదైతే రాజమండ్రి, ఇంకా అక్కడే డెలివరీ అయింది కాబట్టి చూడటానికి అయితే వెళ్ళాను. అయితే అక్కడ రాజమండ్రి దగ్గర కడియం అనే ఒక ఊరు ఉంటుందండి. అంటే కడిపిలంక అంటారు. అది నర్సరీస్కి ఫేమస్ అనమాట. చాలా మొక్కలు ఉంటాయన్నమాట. మొత్తం ఊరంతా కూడా నర్సరీసే, అదే ఆధారం కింద బతుకుతూ ఉంటారనమాట. ఇప్పుడు ఇప్పుడంటే పిల్లలు చదువుకుంటున్నారనుకోండి, జాబులు చేస్తున్నారు. ఇంతకుముందు అయితే అందరూ ఈ మొక్కలు పెంచడం, నర్సరీస్ పెట్టుకొని అలాగా చేసేవారనమాట. అక్కడ లేని మొక్క అంటూ ఏమీ ఉండదండి, అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి అన్నమాట. మామిడి చెట్లు కాడి నుంచి చిన్న చిన్న పూల చెట్ల వరకు అన్ని రకాల మొక్కలు కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త రకాలు కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇగో ఈ బోన్సాయి మొక్కలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, ఇలాంటివి కూడా చాలా రకాల మొక్కలు అయితే మనకి కనబడుతున్నాయి అన్నమాట. అంటే మామిడి మొక్క ఒకటి తీసుకోవాలన్నట్టుగా చూసాము.
చాలా రకాల పూల మొక్కలు, ఇంకా పండ్ల మొక్కలు, అంటే ఒక్కొక్క రకానికి చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. అంటే మామిడి మొక్కలు, బంగనపల్లి ఇవన్నీ ఉంటాయి కదండి, రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఇంకా కలెక్టర్కాయలు, ఇంకా చాలా చాలా మా ఆవకాయకాయ, ఇలా చాలా రకాల మొక్కలు వెరైటీస్ అనమాట ఉంటాయి. అవన్నీ కూడా మనకి చూ చూడొచ్చు అనమాట, చూపిస్తారు. రేటు కూడా తక్కువ ఉంటుందండి అక్కడైతే కడియంలో. ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి తెచ్చేటప్పటికి మనకి చాలా టూ మచ్ రేట్లు ఉంటాయి. ఈ నర్సరీస్ అన్నీ కూడా మెయిన్ రోడ్డు పక్కకే ఉంటాయి. మనం కారు మీద వెళ్ళినప్పుడు చాలా ఈజీగా తెచ్చుకోవచ్చండి. అంటే బస్సుల్లో వెళ్ళినప్పుడు తీసుకురావడం అనేది కష్టం అవుతుందేమో కానీ ఇప్పుడు వెహికల్ మీద వెళ్తూ ఉంటాం కదా కార్లో, అట్లా మన ఓన్ వెహికల్ మీద అలా వెళ్ళినప్పుడు చాలా మొక్కలు అయితే తెచ్చుకోవచ్చండి. ఎక్కువ రేటు ఉండవు కాబట్టి, అంటే మినిమం రేటు ఉంటాయి, పర్వాలేదు. మనము ఈ ఎక్స్పోర్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ మనం హైదరాబాద్లో అలా కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ పడుతుంది అన్నమాట రేటు. అందుకని అలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొన్ని ఎక్కువ మొక్కలు అయితే తెచ్చుకుంటే చాలా బెటర్గా అనిపిస్తుంది. అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. మామిడి మొక్కలు చాలా రకాలు, పది రకాలు మామిడి మొక్కలు, అలాగా వేరే వేరే అన్ని రకాల్లోనూ వెరైటీ వెరైటీ ఉంటాయి కాబట్టి మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడే ఎక్కడైనా పెద్ద స్థలము తోటి ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలా మొక్కలు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలాంటిటప్పుడు ఇలా వెహికల్ వేసుకుని వెళ్ళినప్పుడు తెచ్చుకొని మొక్కలు పెట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇవి చాలా చోట్లకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయండి, విదేశాలకు కూడా పంపిస్తూ ఉంటారంట ఈ మొక్కలు. అంత అంత మొత్తం అంతా కూడా ఇక్కడ కడియం నుంచే వెళ్తాయి అన్నమాట. అక్కడ ప్రతి వాళ్ళు ఈ నర్సరీస్ మీద ఆధారపడి ఉంటారనమాట. మొత్తం ఊరంతా కూడా నర్సరీసేనండి. చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడ చూసినా పువ్వులు, పువ్వులు కూడా చాలా తక్కువ రేటుకే మనకి దొరుకుతాయి. ఇప్పుడు రాజమండ్రి, రావులపాలెం అటు సైడు వెళ్ళినప్పుడు బస్సులు అవి ఆపేసి చేతుల మీద వేసుకుని నిలబడి ఉంటారనమాట అక్కడ జనాలు పొద్దు పొద్దున్నే. చాలా తక్కువ కాస్ట్ కూడా పడతాయి మనకి, అంటే ఇక్కడతో పోల్చుకుంటే చాలా తక్కువ అనమాట. ఒక పదేసి మూరలు, ఇరవై వేసి మూరలు అలా చేతుల మీద వేసుకుని అమ్మేస్తూ ఉంటారనమాట. అక్కడ ఏమన్నా పెళ్ళిళ్ళైనా ఏమైనా కూడా ఇక్కడ కడియం వచ్చి పూలు తీసుకోవడం జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల మేమందరం అయితే పెళ్ళిళ్ళకి అవి కూడా మల్లెపూలు, కనకాంబరాలు, రకరకాల పువ్వులు అన్నీ కూడా ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. అలాగా చాలా ఫేమస్ అండి మా సైడు ఈ నర్సరీస్ అనేది. ఇది ఒక్క వ్యక్తి స్టార్ట్ చేశారంట ఫస్ట్లో. ఈ ఊర్లో అయితే ఒక్క ఆయన ఫస్ట్ స్టార్ట్ చేశారంటండి మొక్కలు పెంచి మొక్కలు అమ్మడం అనేది. చాలా సంవత్సరాలుగా ముందనమాట. పూర్వం ఎప్పుడో ఆయన పల్లా వెంకన్న గారు అని చెప్పేసి ఒక ఆయన స్టార్ట్ చేశారంట ఈ ఊర్లో. ఆయన హ్యాండిక్యాప్డ్ అంట కూడానండి. ఆయన ఆయన కావిట్లో పెట్టుకొని మొక్కలన్నీ కూడా ఊరూరు తిరిగి అమ్మేవాళ్ళు అనమాట. ఇప్పుడు శారీస్ బిజినెస్ ఇవన్నీ కూరగాయలు ఎలాగ చేస్తారో అలాగా ఈయన కావిట్లో పెట్టుకొని ఊరూరు తిరుగుతూ మొక్కలు అమ్మేవారంట. ఒక కుటుంబం బాగుంటే ఆ కుటుంబంలో వ్యక్తులు మాత్రమే బాగుపడతారండి. కాకపోతే ఈయన చేసింది ఏంటంటే మొత్తం ఊరినే బాగు చేశారనమాట. ఊరు మొత్తం కూడా ఇదే బిజినెస్లో దింపారంట. అలాగా చాలా మంచి వ్యక్తి అంటండి ఈయన. కృషి పట్టుదల ఉంటే అంగవైకల్యం ఎప్పుడూ అడ్డు కాదు అని చెప్పేసి ఈయన పల్లా వెంకన్న గారు నిరూపించారండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కామెంట్స్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.